Hi friends, welcome to YouTube channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్త తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు చేయబోతుంది. ఇది ఇప్పటికీ దాదాపుగా కొన్ని లక్షల మందికైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ కొత్త పెన్షన్ల విడుదల భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు వారికి భారీ శుభవార్త అయితే తీసుకురాబోతున్నారు. ఇక అంతేకాకుండా మనకు 50 ఏళ్ల పెన్షన్ ఇస్తారా ఇవ్వరా, అలాగే మనకు పెన్షన్ సంబంధించి కొత్త అర్హతలు ఏమైనా తీసుకువచ్చిందా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాల పెన్షన్ అప్లై చేసుకోవడానికి వీలు ఉంటుందా, అలాగే 50 సంవత్సరాల పెన్షన్ ఎవరికి ఇస్తారు ఏంటి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాలకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా కొన్ని లక్షల మంది కొత్త పెన్షన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక దీనికి తగినట్లుగానే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మన ప్రభుత్వం వచ్చాక పెన్షన్లు భారీగా పెంచుతున్నామని, అలాగే 50 సంవత్సరాల పెన్షన్లు పంపిణీ చేస్తామని ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. అయినప్పటికీ కూడా ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అయ్యింది. ఇక పెన్షన్ల పెంపు మాత్రం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే పెన్షన్ పెంపు అనేది చేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు కానీ మిగిలినటువంటి కేటగిరీలో అంటే 27 కేటగిరీల కింద మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ 25 కేటగిరీల వలన కూడా న్యాయం చేస్తూ ఆయన ఈ యొక్క పెన్షన్ అయితే ఇస్తున్నటువంటి హామీ ప్రకారం మామూలుగా ఉన్న వారికైతే 4,000 రూపాయలు, వికలాంగులకైతే 6,000 రూపాయలు, ఇలా 25 కేటగిరీల కింద ఎన్ని పెన్షన్లు అయితే ఇస్తున్నారో అన్ని పెన్షన్లు కూడా భారీగా పెంచడం అయితే జరిగింది. కానీ కొత్త పెన్షన్ల కోసం అయితే అవకాశం ఇవ్వలేదని ప్రజలైతే బాధపడుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ కూడా మన ప్రభుత్వం అయితే కట్టుబడి ఉంది. ప్రజలకు అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం అయితే అన్ని పథకాలకు కూడా సిద్ధంగా ఉన్నామని మరొకసారి స్పష్టం చేయబోతున్నారు. ఇక కొత్త పెన్షన్ సంబంధించి ఆయనకు అవకాశం కల్పించబోతున్నారా? ఇక డిసెంబర్లోనే మనకు కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పినా కూడా కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క కొత్త పెన్షన్ సంబంధించి ఆయన అవకాశం అయితే ఇవ్వలేకపోయారు. ఇదే నేపథ్యంలోనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త పెన్షన్లు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే దాదాపుగా 25 కేటగిరీల వాళ్ళు కూడా ఈ యొక్క జిరాక్స్లు అనేది మీరు రెడీగా పెట్టుకోవాలని ఏపీ ప్రభుత్వం అయితే మరోసారి స్పష్టం చేసిందన్నమాట. వృద్ధాప్య పెన్షన్కి అయితే ఆధార్ కార్డులో ఖచ్చితంగా 60 సంవత్సరాల వయసు నిండి ఉండాలి, ఆధార్ కార్డు తప్పనిసరి ఉండాలి, రేషన్ కార్డు ఉండాలి, caste income certificate, current bill అనేది తప్పనిసరిగా ఉండాలి, మీ ఫోన్ నెంబరు, ఫోటోలు ఇవన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని ఉండాలి వృద్ధాప్య పెన్షన్కి అయితే. ఇక వితంతు పెన్షన్కి అయితే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో మహిళలు వాళ్ళకైతే పెన్షన్ ఇస్తారు. ఈ వితంతు పెన్షన్ ఉండాలంటే మీరు మీ భర్త చనిపోయినట్టుగా డెత్ సర్టిఫికేట్ అనేది ఉండాలి, రేషన్ కార్డు అనేది ఉండాలి, ఆధార్ కార్డు అనేది ఉండాలి, క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి. అలాగే మనకు తప్పనిసరిగా ఆధార్ కార్డు అప్డేట్ హిస్టరీ ఇవన్నీ కూడా ఉండాలి, కలిగి ఉండాలి. అయితే ఈ పెన్షన్ అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే వికలాంగులకు సంబంధించి కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వటం లేదు. ఎందుకంటే వికలాంగుల పెన్షన్లో బాగా భారీగా బోగస్ పెన్షన్లు ఉన్నాయని, దొంగ పెన్షన్ తీసుకుంటున్నారని, వికలాంగులైతే లేకపోయినా కూడా వికలాంగ తత్వం ఉన్నట్లుగా సదరం సర్టిఫికేట్ పొంది ఈ యొక్క సదరం సర్టిఫికేట్ ద్వారా బోగస్ పెన్షన్లు తీసుకుంటున్నారని, ఇక ఎటువంటి వికలాంగుల పెన్షన్లన్నీ కూడా తొలగించాలని నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి అయితే వికలాంగుల పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం కల్పించడం లేదు. ఇప్పటికే సదరం సర్టిఫికేట్ జారీని 4 నెలల పాటు కూడా వాయిదా వేస్తూ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు వికలాంగుల పెన్షన్లు గత సోమవారం నుంచి కూడా మనకు తనిఖీ చేస్తూ ప్రభుత్వం అయితే అనర్హులనైతే గుర్తిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే మిగిలినటువంటి అన్ని కేటగిరీల పెన్షన్లు అప్లై చేసుకోవచ్చు. ఒక వికలాంగుల కేటగిరీ మాత్రం అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించలేదని కూడా ప్రభుత్వం మరోసారి అయితే స్పష్టం చేసింది. ఇక మీరు ఈ 25 కేటగిరీల కింద పెన్షన్ పొందాలంటే మీరు తప్పకుండా ఇవన్నీ సిద్ధంగా పెట్టుకొని ఉండాలి. ఇవన్నీ కూడా ఎవరైతే రెడీగా పెట్టుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ పెన్షన్ అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరోసారి స్పష్టం చేసింది. ఇక ఈ పెన్షన్లు మీరు ఎప్పటికప్పుడు పొందాలంటే తప్పనిసరిగా మీరు ఏం చెయ్యాలంటే నేరుగా మీరు ప్రతి పెన్షన్దారుడు కూడా ఈ జిరాక్స్ రెడీగా పెట్టుకొని మీరు జనవరి 17వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ కొత్త పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించినట్లుగా మనకైతే అప్డేట్ అయితే వస్తూ ఉన్నాయి. ఇక మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా జనవరి 17 నుంచి కూడా, అంటే ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా మీరు ఈ కొత్త పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అయితే అప్లికేషన్ అయితే విడుదల చేసిందని కూడా అప్డేట్ అయితే వచ్చింది. ఇక దీంతో పాటుగా మనకు గత నెలలో జనవరి నెలలో పెన్షన్లు అయితే భర్త పెన్షన్ వస్తూ భర్త గనక చనిపోయి ఉన్నట్లయితే ఆ పెన్షన్ భారీగా అయితే బదిలీ చేయడం జరిగింది. ఇటువంటి వారందరికీ కూడా దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 5,420 మందికి ఈ పెన్షన్లు మంజూరు చేసింది. ఇక దీంతో పాటుగా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఏం చెప్పారంటే, మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా 50 సంవత్సరాలు ఉన్నటువంటి బీసీ కులాల వారికి సంబంధించినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా 50 ఏళ్ల పెన్షన్ ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక దీనికి సంబంధించి 50 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పెన్షన్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక మీరు కూడా జిరాక్స్లన్నీ సిద్ధంగా పెట్టుకోండి. ఈ యొక్క ఇచ్చినటువంటి హామీ కూడా ఖచ్చితంగా అమలు చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు గతంలో చెప్పారు, ఇప్పుడు కూడా చెప్పారు. కాబట్టి మనకు ఈ పెన్షన్ పంపిణీలో ప్రభుత్వం శ్రద్ధగా ఉంది కాబట్టి కొత్త పెన్షన్లు అవకాశం కల్పిస్తుంది. ఈ యొక్క కొత్త పెన్షన్ దారులందరూ కూడా జనవరి 17 నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పింది. కాబట్టి మీరంతా కూడా సిద్ధంగా ఉండండి. ఈ యొక్క కొత్త పెన్షన్ అప్లై చేసుకుంటే మీ అర్హత బట్టి మీకు పెన్షన్ మంజూరు చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఒక పెన్షన్ ద్వారా మీరైతే లబ్ధి పొందండి. కొత్త పెన్షన్లు జనవరి 17 నుంచి ప్రారంభించేటట్టు అవకాశం అయితే ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇది పెన్షన్ సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.